బంగ్లాదేశ్లో వాయుసేనకు చెందిన శిక్షణ యుద్ధ విమానం కూలిన ఘటనలో మృతుల సంఖ్య 27కు పెరిగింది. అందులో 25 మంది చిన్నారులు ఉన్నట్లు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ప్రకటించింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని బంగ్లా తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనస్ ప్రత్యేక సలహాదారు సైదూర్ రెహమాన్ తెలిపారు. మృతుల్లో చాలామంది 12 ఏళ్లలోపు వారేనని విచారం వ్యక్తం చేశారు. ఇప్పటివరకు 20 మృతదేహాలను వారి కుటుంబాలకు అప్పగించినట్లు చెప్పారు. అన్ని విధాలుగా సహాయక చర్యలు అందిస్తున్నామని, క్షతగాత్రుల్లో కొందరి పరిస్థితి విషమంగా ఉందని రెహమాన్ పేర్కొన్నారు. బాధిత కుటుంబాలతో ఆసుపత్రులు కిక్కిరిసిపోయాయని వైద్యులు చెప్పారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారికి నివాళులు అర్పిస్తూ బంగ్లా ప్రభుత్వం ఇవాళ దేశవ్యాప్తంగా సంతాప దినంగా ప్రకటించింది. ఈ ఘటనపై దర్యాప్తు చేసేందుకు ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసినట్లు వెల్లడించింది. సోమవారం రాజధాని ఢాకాలో ఆ దేశ వాయుసేనకు చెందిన చైనా తయారీ F-7 BGI శిక్షణ యుద్ధ విమానం మైల్ స్టోన్ కళాశాల భవనంపై కూలడంతో ఆ దుర్ఘటన చోటు చేసుకుంది.